హలో నమస్తే, welcome to my YouTube channel Kiranmayi diaries. Kakinada Sarpavaram Bhavanarayana Swamy గుడి దగ్గర హోల్సేల్ పువ్వుల మార్కెట్ ఉందండి. ఇక్కడ అన్ని రకాల పూలు దొరుకుతాయి. ఇక్కడ పువ్వులు కేజీల లెక్కన హోల్సేల్లో అమ్ముతారండి. ఇక్కడ పువ్వులు చుట్టుపక్కల వాళ్ళు, చిన్న వ్యాపారస్తులు అందరూ కూడా ఇక్కడ నుండే కొనుక్కుని వెళ్తారండి. ఇక్కడ పెళ్ళిళ్ళకి జడలు, దండలు అన్నీ కూడా హోల్సేల్ ధరలకే అమ్ముతారండి. శుభకార్యములకు కూడా ఇక్కడి నుండే పట్టుకుని వెళ్తారండి. దేవుళ్ళకి దండలు, గజమాలలు కూడా ఇక్కడే బాగా తయారవుతాయండి. ఇక్కడ అర కేజీకి తక్కువ ఏ పూలు అమ్మరండి. ఇక్కడ పువ్వులన్నీ కూడా రాసులుగా పోసి అమ్ముతారండి. సర్పవరం అంటేనే పువ్వులకు ప్రసిద్ధి అండి. ఇక్కడ మరువం, దవనం బాగా అమ్ముతారండి. సర్పవరం మల్లెపూలుకి ప్రసిద్ధి అండి. ఇక్కడ మల్లెపూలు తోటలు ఎక్కువగా ఉంటాయండి. ఇక్కడ రాజకీయ ఫంక్షన్లైనా, ఏ ఫంక్షన్లైనా, గుళ్ళు అలంకరణల కన్నా ఏవైనా సరే ఇక్కడి నుంచే పట్టుకెళ్ళి వెళ్తారండి అందరూను. ఇంకా వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే అందరూ ఇక్కడ మార్కెట్ దగ్గరే ఉంటారండి. అందరూ కొనుక్కుని వెళ్తారండి. అంతేకాకుండా ఇక్కడ బొకేసు అన్నీ రెడీ తయారు చేస్తారండి. ఇక్కడ చూడండి, హోల్సేల్ మార్కెట్ అంటే హోల్సేల్ మార్కెట్ లాగా అన్నీ. అంతేకాదండి, కాకినాడలో ఉన్న పువ్వుల షాపులన్నిటికీ కూడా ఇక్కడి నుంచి పూలు వెళ్తాయండి. మాఘమాసంలో భవనాశం సూర్యభగవాన్ స్వామి భవనాశం గుడి ఉందండి. ఆ భగవాన్ భవనాశం గుడి 4 వారాలు కూడా గుడంతా పూలతో అలంకరిస్తారండి. చాలా బాగా జరుగుతుందండి. విశిష్టమైన పూజలు అవి జరుగుతాయండి భవనాశంకి. దానికి కూడా వీళ్ళు ఇక్కడి నుంచే పువ్వులన్నీ పంపిస్తారండి. చూడండి ఎలా రాసులు రాసులుగా పోసి పువ్వులు అమ్ముతారో చూడండి ఒకసారి. పెద్ద పెద్ద రాసుల కింద పోసేస్తారండి పువ్వులు. అవన్నీ హోల్సేల్లో చుట్టుపక్కల ఊళ్ళకి అన్నిటికీ కూడా ఇక్కడి నుంచే వెళ్తాయండి పువ్వులన్నీను. భావనాథ స్వామి దర్శనానికి వచ్చిన వాళ్ళు కూడా, భక్తులు కూడా ఇక్కడి నుంచి కొనుక్కుని పట్టుకెళ్తూ ఉంటారండి. ఇంకా చాలామంది పువ్వుల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ ఇక్కడే కొనుక్కుని వెళ్తూ ఉంటారండి. Thanks for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.